ఉద్యమాలే కాదు, ఊపిరిని కూడా పోస్తాం. ఖేడ్ బిఆర్ఎస్ నాయకులు. బిఆర్ఎస్ అంటే ఉద్యమ పార్టీ. ఉద్యమాలు చేయడమే కాదు, ఊపిరిని కూడా పోస్తామని నిరూపించారు. నారాయణ ఖేడ్ డిపోకు చెందిన బస్సు ఖేడ్ నుంచి పటాన్చెరు వెళ్తున్న గ్రామంలో సంఘటన జరిగింది. డ్రైవర్ నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని ప్రజలు చెప్తున్నారు. ఖేడ్ బిఆర్ఎస్ నాయకులు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో నిర్వహించే దీక్ష దివాస్ కార్యక్రమానికి వెళుతున్న నారాయణ ఖేడ్ బీఆర్ఎస్ నాయకులు జాతీయ రహదారి నూట అరవై ఒక్కపై నాగ్సాన్పల్లి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో క్షతగాత్రులను అంబులెన్స్ ద్వారా ప్రభుత్వాసుపత్రికి తరలించి తమ మానవత్వాన్ని చాటుకున్నారు. ఆర్టీసీ యజమానులను ఇలాంటి ప్రమాదం జరగకుండా చూడాలని కోరారు. డ్రైవర్లు కొద్దిగా నెమ్మదిగా వాహనాలను నడపాలని అన్నారు.